జై బాబు, జై బాబు, జై బాబు, ప్రభాకర్ చౌదరి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి నాయకత్వం, జై బీసీ, జై బీసీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ప్రభాకర్ అన్న నాయకత్వం, ప్రభాకర్ అన్న నాయకత్వం, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
దగ్గర
జై బీసీ, జై బీసీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వం, ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
మనకి అందించే పార్టీ గుర్తింపు మనం కవర్.
తెలుగుదేశం పార్టీ నిన్న జయహో బీసీ సభలో తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి డిక్లరేషన్లో ఈనాడు సంపద సృష్టించడం తెలుగుదేశం పార్టీకి వెన్నతో పెట్టిన విద్య, అదే దాని సామాజిక న్యాయంగా పంచడంలో కూడా తెలుగుదేశానికి జనసేనకు పెట్టిన విద్య అయింది ఈనాడు. మరి ఈనాడు జరిగినటువంటి డిక్లరేషన్లో మొత్తం పది అంశాలతో ఈ రాష్ట్ర ప్రజానీకానికి రేపు రాబోయే రోజుల్లో మేము అధికారం లేకొస్తే ఏమి చేస్తామనే యొక్క నిబంధనలు తెలియజేస్తే గతంలో కూడా కొన్ని చేసినటువంటివి ప్రత్యేకించి ఈనాడు ఏమొచ్చింది, ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు యాభై సంవత్సరాలకే పెన్షన్ రావడం, ఆనాడు ఐదు లక్షల రూపాయలు ఉన్న చంద్రన్న బీమాను పది లక్షల రూపాయలు పెంచడం, మరి ఈ రకంగా అనునిత్యము ప్రజా సంక్షేమం కోసమే కాకుండా బీసీల అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడే పార్టీలు తెలుగుదేశం, జనసేన అని నిన్న జరిగినటువంటి సభలో తెలియజేస్తే ఈనాడు బీసీలందరూ హర్షిస్తూ ఈనాడు అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో మన ఎన్టీఆర్ గారికి పాలాభిషేకం చేసి వారి యొక్క విఘ్నతను పూర్తి ప్రదర్శించడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఏది చెబితే అదే చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కాబట్టి ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై నాలుగు వచ్చే ఎన్నికల్లో ఈనాడు మోసపోయినటువంటి బీసీలు తిరిగి మోసపోకూడదని చెప్పి మేమందరికీ బీసీలకు విజ్ఞప్తి చేస్తాం. గతంలో మనం ఏమైతే చేసినామో నిరూపించినామా లేదా, ఆనాడు బీసీలకు ఏదైతే ముప్పై నాలుగు శాతం పదవులు ఇచ్చినామా లేదా, బీసీల్లో సామాజిక న్యాయం పాటించినామా లేదా, అది ఆలోచించండి. రేపు ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ చెప్పిన మాటలను ఏ విధంగా విస్మరించిందో మీరందరూ ఆలోచించండి. రేపు భవిష్యత్తులో రెండు వేల ఇరవై నాలుగులో మన డిక్లరేషన్ ఏ విధంగా ఉందో తప్పనిసరిగా మన రాజ్యాధికారం మన చేతికి వస్తుంది. అదే పవన్ కళ్యాణ్ గారు యాసించేదానికి కాదు శాసించే విధంగా ఉండాలని చెప్పిన మాటకు మనందరం కట్టుబడి వారిని అందలమెక్కిద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మన హక్కుల సాధన కోసం, మన రాజ్యాధికారం కోసం సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడానికి మనందరం కూడా కంకణబద్దులై పనిచేయాలని చెప్పని ఈ యొక్క బీసీ వర్గాలకన్నిటికీ తెలియజేస్తూ, బీసీలే కాదు మనమంటే ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మన మీద మరింత ప్రేమగా ఉన్నారు. వారిని కూడా కలుపుకొని రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగును ఘన విజయం సాధించేది మనందరం కూడా ఈనాటి నుంచే నలభై రోజుల్లో కంకణబద్దులై రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను విజయపథానికి నాంది పలకాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ యొక్క బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేసినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బీసీ వర్గాల తరఫున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.